హాయ్ అండి, welcome to my channel Sai Charitha vlogs triple six. So ఈ మధ్య ట్రెండింగ్ అయితే అవుతుందండి. సో Ankithanaidu అయితే మళ్ళీ రెండోసారి అయితే మ్యారేజ్ చేసుకోబోతున్నారనమాట. సో పెళ్లి కొడుకు ఎవరు అనేసి అయితే ఇంకా సస్పెన్స్, ఇంకా ఏం చెప్పలేదు. సో అది ఇంకా పెట్టనే లేదనమాట. ఎలాంటి అంటే ఎలాంటి ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఏం వైరల్ అవ్వలేదు తను ఎవరిని చేసుకుంటుంది అని చెప్పి. సో ఇప్పుడైతే సెకండ్ టైం అయితే మ్యారేజ్ చేసుకుంటుంది. సో ఇంతకుముందు అయితే ఈమె యూట్యూబ్ ఛానల్ అయితే అంకిత రాజ్ అని పెట్టుకో ఉండేవాళ్ళు. సో ఇప్పుడు వచ్చి అంకిత నాయుడుగా చేంజ్ చేసుకొని ఆ యూట్యూబ్ అయితే రన్ చేస్తున్నారనమాట. సో ఈ మధ్య ఇప్పుడు ఆమె రెండోసారి అయితే మ్యారేజ్ చేసుకుంది. ఫస్ట్ తనతో విడిపోయి హ్యాపీగానే ఉంటుంది. అంటే ఎవరి ఎవరి లైఫ్ వాళ్ళది, ఎవరు మూవ్ ఆన్ అయిపోవాలి కదా ఎవరైనా సరే. సో ఈ మధ్య ఇలాగా సెకండ్ మ్యారేజ్ చేసుకుంటూ వాళ్ళ మమ్మీతో అయితే అంటే వాళ్ళ అమ్మతో అయితే చాలా ఎమోషనల్ అవుతూ కొన్ని పోస్టులు అయితే పోస్ట్ చేసిందనమాట. సో దాన్ని చూస్తుంటే నాకని చాలా అంటే చాలా ఫీ అంటే చెప్పలేను అది మాటల్లో, కానీ చాలా బాగా అనిపించింది. అంటే అమ్మ ఎంతైనా చాలా గ్రేట్ కదా, ఎవరి లైఫ్లో కానీ వాళ్ళ మదర్కి చాలా ఇంపార్టెన్స్ అయితే ఉంటుంది కదా. సో తను ఈ మధ్య వాళ్ళ మదర్తో ఇలాగా రీల్స్ అలాగే చేస్తూ ఈ మధ్య అవుట్ సైడ్ కానీ తీసుకొని వెళ్ళి చాలా ఎమోషనల్ అయితే అయ్యారనమాట. సో మీకు ఈ Ankithanaidu గురించి అయితే ఏమనుకుంటున్నారో కమెంట్ చేయండి. సో తనైతే లైఫ్లో మూవ్ ఆన్ అయిపోతుంది కదా, సో మీకైతే ఏమనిపిస్తుందో అది కానీ నాకైతే కామెంట్ చేయండి. సో తను చూసుకుంటే మ్యారేజ్ అయితే చాలా అయితే చాలా గ్రాండ్గా చేసుకుంది.